డాక్టర్ నేనే. నేను అద్దం దగ్గరికి వెళ్ళిపోయినా, నేను అలా చూసినాను, అద్దంలో నేను కనపడలే. నేను ఉన్నా కదా, మరి నేను ఫిజికల్గా ఉన్నా, కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్నీ కలిగి ఉన్నా, బాగా మాట్లాడుతున్నా, సుదూరం నుంచి ప్రయాణించి వచ్చిన, హ్యాపీగా అందరితో కలిసిన ఉన్నా, మరి నేను స్థితి ఉంది ఉంది ఇక్కడ నాది. కానీ అద్దంలో ఆ గుడ్డ కప్పడంతో నేను కనపడలే. కానీ ఆ గుడ్డ తెరిస్తే అద్దంలో నేను కనిపిస్తా. మరి అంతకుముందు నేను లేనా? ఉన్నా కదా. అద్దంలో గుడ్డ కంటే ముందు నేనున్నా, గుడ్డ కప్పిన తర్వాత నేను లేను. ఆ క్లాత్ that is మసి కావచ్చు, బూడిద కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, అది ఓపెన్ అయితే నేను కనిపించాను అక్కడ. నేను నేనున్నా అక్కడ, నేనున్నానంటున్నా అక్కడ. సేమ్ యాజ్ it is మనస్సు కూడా ఈ మనిషికి ఆత్మను కనపడకుండా చేస్తూ ఉంది. అందుకోసమే మనసును భ్రాంతి మాయ అన్నాం. భ్రాంతి అది ఒక మాయ అన్నాం. మరి మాయను జయించాలంటున్నాం. మళ్ళీ మళ్ళీ మొదటిలోకి వచ్చేస్తున్నాం. మళ్ళీ మాయను జయించాలా, భ్రాంతిని విడనాడాలంటున్నాం. మాయ అంటే మనసు అన్నాం, భ్రాంతి అంటే మనసు అన్నాం, అది విడనాడాలంటున్నాం. అది ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు మీకు ఇంకా ఎక్కువ తీసుకోకుండా ఆన్సర్ ఇస్తాం. మీకు ఎవరైనా ఆన్సర్ చెప్పగలరా సార్? ఎనీవన్? తెలిసినది ఏదన్నా మనసు గురించి? నేను చాలా పుస్తకాలు చదివాను మనసు పైన, పత్రిజీతో మాట్లాడినా, రామలక్ష్మణులతో సత్సంగాలు కూర్చున్నాం, చాలా విషయాలు చర్చించాం. అసలు ఈ మనసుకి ఆత్మకు సంబంధం ఏంటి. ఇంకా మాకు చాలా సింపుల్గా చెప్తాం మీకు. సినిమా ప్రొజెక్టర్ అక్కడ పైన ఉంది, ఆడ స్క్రీన్ ఉంది, సినిమా పడతా ఉంది, సినిమా అక్కడ పడతా ఉంది, తెరపైన సినిమా కనిపిస్తూ ఉంది. ప్రొజెక్టర్ ఆఫ్ చేసేస్తే స్క్రీన్ పైన ఏం కనపడట్లేదు. సెకండ్ ఇంకా ఎగ్జాంపుల్ చెప్తా, మూడో చెప్పి మీకు విషయంలోకి వస్తా. హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఇది వినే ఉంటాం మనం, కంప్యూటర్లు బాగా తెలుసుకోవాలి. Hardware software, software is equal to మనసు, హార్డ్వేర్ is equal to ఆత్మ, స్క్రీన్ is equal to ఆత్మ, ప్రొజెక్టర్ is equal to మనసు, ప్రొజెక్టర్ is equal to మనసు.
మనసు. మనసు.
ఈ ఈ ఈ ప్రొజెక్టర్ వెళ్ళి ఆ కణువులు అణువులతో వెళ్ళి, అణువులు శరీరం అంతా అణు నిర్మితం, ఈ అణువులు వెళ్ళి ఆ స్క్రీన్ పైన పడినప్పుడు మాత్రమే బొమ్మలు కొలుగుతున్నాయి, డ్యాన్సులు చేస్తున్నాయి, ఫైట్లు చేస్తున్నాయి. ఇది ఆఫ్ అయితే ఇంకా ఏది లేదు స్క్రీన్ పైన. మళ్ళీ స్క్రీన్ అయితే ఉంది అక్కడ, ఇది పడినప్పుడు నువ్వు స్క్రీన్ చూస్తున్నావు, ఇది పడకుంటే నీకు స్క్రీన్తో సంబంధమే లే, చించి బయటికి వెళ్ళిపోతావు నువ్వు. ఇది పడినప్పుడే నువ్వు స్క్రీన్ చూస్తున్నావు, అంటే స్క్రీన్ అయితే ఉంది అక్కడ, ఇది పడి అక్కడ ఆడుతున్నప్పుడు మాత్రమే అది ఉందనుకుంటున్నావు. అద్దం అయితే ఉంది అక్కడ, నేనైతే ఉన్నా, మధ్యలో గుడ్డ ఉంది, క్లాత్ అడ్డం ఉంది, మసి ఉంది, అది ఉన్నప్పుడు మాత్రం మనము అటుపక్క మనకు కనపడట్లేదు అంతే.
కనిపించు.
నువ్వు ఎప్పుడు ఉన్నావు, నువ్వు ఎటర్నల్, ఆత్మ ఎటర్నల్, ఆత్మ ఎటర్నల్ అంటే శాశ్వతం, నిత్యము, సత్యము. సత్యం కూడా ఇంతవరకు మనం లేదనుకున్నాం కదా ఒక మాట, కాదు, ఆత్మ ఉంది, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఇది ప్రశ్న.
అందుకోసమే వేమన గారు ఓ మంచి పద్యంతో చెప్పాడు. ఎవరన్నా వేమన పద్యం వచ్చా?